మన లోకేశ్వరం మండలంలోని కాండ్లి గ్రామం ఉన్నది కదా, ఇగో ఆ గ్రామంలో ఉన్నటువంటి బీజేపీ నాయకుడు మన జాదవ్ సునీల్ పటేల్ సంగీత గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఇగో ఇవాళ మన భైంసపట్నము అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఒక్క పూట అన్నం కోసం తలతలలాడుతున్నటువంటి ప్రజల మధ్య వెళ్ళి ఇవాళ మన సునీల్ అన్న తన యొక్క పెళ్లి రోజును జరుపుకున్నాడన్నమాట. గదెట్లా అని అనుకుంటున్నారా? ఇగో ఈ విధంగా ఒక్క పూటన్న వాళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టి ఇగో ఈ పెళ్లి రోజు సందర్భంగా ఆ ఆశీర్వాదాన్ని పొందాలన్న ఉద్దేశంతో ఇవాళ మన భైంసపట్నంలో ఉన్నటువంటి వివిధ ఏదైతే రోడ్డు పక్కన ఉంటారో ప్రజలు, వాళ్ళకి వెళ్ళి ఇగో ఒక్క పూట అన్నం పెట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని మన సునీల్ గారు తీసుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా అక్కడ ఏదైతే మనకు ఈ పెళ్లి రోజు సందర్భంగా ఈ విధంగా పంచడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ ఒక్క పూట అన్నం తీసుకున్నటువంటి ప్రజలందరూ ఆయనకు ఆశీర్వదించడం జరిగింది. మన ప్రపంచంలో మస్తు మంది పుడతారు, మస్తు మంది చస్తారు, కానీ ఈ విధంగా కొందరికి మాత్రమే ఆలోచన వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే తను కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏదో ఒకటి చేయాలా, లేదా ఒక్క క్షణమన్నా, ఒక్క రోజన్నా, ఒక్క గంటన్నా తమ తమ వంతుగా కూడా ఈ ప్రజల కోసం కానీ పేదవాళ్ళ కోసం కానీ ఆలోచించే వ్యక్తులు ఈ విధంగా చాలా తక్కువ మంది ఉంటారు. ఈ విధంగా ఇగో ఇవాళ మన సునీల్ అన్న వాళ్ళకు దగ్గర వెళ్ళి మరి ప్రతి ఒక్కరికి ఆప్యాయతగా పలకరించి వాళ్ళతో ముచ్చటించి వాళ్ళతో ఇగో తన పెళ్లి రోజు గురించి చెప్పి ఆశీర్వాదం తీసుకుని ఈ విధంగా కడుపు నిండా అన్నం పెట్టి వచ్చినందుకు మా సునీల్ అన్నకు కూడా BNS TV తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మీరు కూడా మస్తు మంది ఇగో కోట్ల రూపాయలు ఉండొచ్చు, లక్షల రూపాయలు ఉండొచ్చు, కానీ మీరు డబ్బులు మీ జేబులో పెట్టుకొని పండుకుంటే కుదరది. ఆ పైసలు నువ్వు లాస్ట్కు తీసుకుపోవు కదా. గందుకే గిసుంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని పేద మధ్య బడుగు బలహీన వర్గాలకు ఒక్క పూటన్నా నువ్వు జర అన్నం పెడితే నీకు కూడా పుణ్యం వస్తుందన్నా. అయ్యో మన సునీల్ అన్నకు చూసి మనము ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన విషయం ఇది. ఇట్లనే మీరు నిండు నూరేళ్ళు అష్టాఐశ్వర్యాలతో ఉండి మీ యొక్క దాంపత్య జీవితము ఇగో ఇంకా 100 సంవత్సరాల కాలం పాటు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుతున్నాం సునీల్ అన్న.
ओ अम्मा, आ जाओ।
वो अम्मा को नहीं चलता।
हाँ, नहीं चले तो जाने।
उसकी से अम्मा।
అయిపోయినాయి అమ్మ.